జాబ్ చేస్తున్నప్పుడు క్యాంటీన్లో బెండకాయ పచ్చడి అయితే తిన్నాను. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు ట్రై చేసిందే లేదు. ఈసారి ఎందుకో ఇంట్లోనే ట్రై చేయాలనిపించింది. ఆ స్లైమీ టెక్స్చర్తో జిగటగా అస్సలు బాగోదు, నాకు వద్దు అన్న మా వారు కూడా ఫుల్ ప్లేట్ లాగించేశారు. అంత బాగా నచ్చిందంట. చాలా చాలా Simple Recipe. ఫస్ట్ అయితే ఆయిల్లో మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసి వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత రోట్లోకి వేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు క్రష్ చేసుకోవాలి. అదే కడాయిలో బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ, టొమాటో అలాగే కొంచెం ఆయిల్ వేసి పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసి మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. బెండకాయలు చూసారా సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత రోట్లోకి వేసి మరీ ఎక్కువగా దంచుకోవద్దు, ఇంకా సాఫ్ట్గా అయిపోయి జిగుటు ఎక్కువ అయిపోతుంది. కాబట్టి లైట్గా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా టేస్టీగా బెండకాయ పచ్చడి అయితే రెడీ. నచ్చితే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నాకు రోటి పచ్చడి ఉంటే పక్క నెయ్యి ఉండాల్సిందే, కనీసం రెండు స్పూన్లైనా వేసుకుని తింటాను. మీకు కూడా రోటి పచ్చడిలోకి నెయ్యి ఇష్టమా? అయితే కమెంట్, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి Mouni tho Muchatlu.